పేజీ నెంబరు 219, 219 అన్నమాట. రికార్డింగ్ నెంబర్ 54, 54. మనం ఇప్పుడు త్రిపురా రహస్య జ్ఞానఖండ సారం అనే శాక్తేయ గ్రంథంలో 18th chapter అయిన మనస్వరూప నిరూపణము, 18వ అధ్యాయం మనస్వరూప నిరూపణం చదువుకోబోతున్నాము. దత్తాత్రేయుడు భార్గవునకు ఇట్లు చెప్పుచున్నాడు. అష్టావక్ర జనకుల సంవాదము వలన చైతన్యము దృశ్యరహితముగా శుద్ధముగా ఎట్లుండునో నిరూపింపబడినది. అది అనేక విధములుగా స్ఫురించుచునే ఉన్నను మనుష్యులు దాని యొక్క పరిజ్ఞానము లేకపోవుట వలన దానిని గుర్తింపలేకున్నారు. అంతర్ముఖమై సూక్ష్మమైన దృష్టిచే తప్ప మరి ఒక విధముగా అది గోచరింపదు. ఇన్ని మాటలెందుకు? సాధనము చెప్పెదను వినుము. మనస్సు అను సాధనముతో సర్వమును తెలుసుకొనుచున్నావు. ఆ మనస్సును తెలుసుకొనుటకు సాధనము లేదు. కావున అది ఇతర వస్తువుల వలె వేద్యము అగుటలేదు, ఆబ్జెక్ట్ ఆఫ్ నాలెడ్జ్ అగుటలేదు. ఇది ఇల్లు, ఇది పుస్తకము అని చూపి చెప్పినట్లు ఇది నా మనస్సు అని చూపుటకు వీలులేదు. కావున మనస్సు ఉన్నదనుట నిశ్చితము. ప్రతిబింబములు లేని అద్దము వలె మనస్సు కూడా దృశ్యరహితముగా ఉండును. అట్టి శుద్ధమైన మనస్సును విత్తి అందురు. వస్తువులను ప్రతిబింబింప చేసుకొనుటయే అద్దమునకు స్వరూపమైనట్లు మనస్సునకు కూడా వస్తువులను తెలిసికొనుచుండుటయే స్వరూపము. అనగా జ్ఞానమే దాని స్వరూపము. ఆ మనస్సు నీదే కాబట్టి అది నీకు ఎప్పుడునూ తెలిసియే ఉన్నది. ఇది నా పుస్తకము అని చెప్పినప్పుడు పుస్తకమును తెలుసుకొనుటకు మనస్సు సాధనమైనట్లే ఇది నా మనస్సు అనునప్పుడు దానిని తెలుసుకొనుటకు మరి ఒక సాధనము ఉండనక్కరలేదా అని తలపకుము. మనస్సును తెలుసుకొనుటకు మరి ఒక సాధనము కావలసి వచ్చినచో ఆ సాధనమును గుర్తించుటకు ఇంకొక సాధనము కావలసి వచ్చును. అప్పుడు దానికి అంతముండదు. అందువలన అన్నిటినీ ప్రకాశింపచేయుచున్న మనస్సు తనకు తానుగా ప్రకాశించుచున్నది అనియే చెప్పవలెను. శుద్ధమై స్వప్రకాశమైన మనస్సే నీవు. ఏ వస్తువును చూచుచున్నప్పుడైనను నీకు నీవు భాషింపకుండా ఉన్నావా? నేను చెట్టును చూచుచున్నాను అని ముందుగా నీవే భాషించుచున్నావు, తరువాతనే చెట్టు భాషించుచున్నది.
ఆ చెట్టు వలె నాకు నేను భాషించుటలేదు అని నీవు చెప్పుదువేని నీవు లేవన్నమాట. అప్పుడు నా స్వరూపమును నేనెట్లు సాధింతును అను నీ ప్రశ్న ఎట్లు సంభవించును? ఆకాశ పుష్పము వలె నీవే లేనివాడవైనచో ఇక నీకు నీవు ఎట్లు హితము కోరుదువు? అయ్యా, నన్ను గూర్చి నాకు సామాన్యముగా తెలియును, విశేషముగా తెలియదు అని నీవు చెప్పుదువేని వినుము. నిజమే, లోకములో ఒక వస్తువు సామాన్యముగా తెలిసినప్పుడు దాని విశేషములను తెలుసుకొనుటకై ప్రశ్నించుట సహజమే. ఇది చెట్టు అని సామాన్యముగా తెలిసిన తరువాత ఆ చెట్టు యొక్క జాతి లక్షణములు మొదలుగా విశేషములను పర్టిక్యులర్స్ని తెలిసికొందురు. కానీ నీ స్వరూపమైన ఆత్మకు చెట్లకు జంతువులకు వలె సామాన్య రూపము విశేషాంశము అనునవి లేవు. దేహేంద్రియాది విశేషములు ఏవియూ దానికి సంబంధింపవు, దానికి ఏ విశేషములు లేవు. అది అంతటను నిర్విశేషముగా అఖండముగా పూర్ణముగా వ్యాపించి ఉన్నది. కావున అది నీకు సామాన్యముగా అనగా నిర్విశేషముగా తెలిసినచో పూర్తిగా తెలిసినట్లే. అహో, నీ స్వరూపమును నీవు తెలుసుకొనుచుండియూ భ్రాంతి నొందుచున్నావే. నేను అని నీవు చెప్పునప్పుడు నీకు ఈ శరీరము ఇంద్రియములే తోచుచుండుట నిజమే, కానీ నీ సంకల్పముననుసరించియే అవి నీ స్వరూపముగా తోచుచున్నవి. శరీరమునకు బాధ కలిగినప్పుడు అది బాగుండవలయునని నీవు భావించుచున్నప్పుడు ఆ శరీరమే నీవైనట్లు భావించుచున్నావు. అట్లే ఈ ఇల్లు నాది అని తలచునప్పుడు దానికి భంగము కలిగినచో శరీరమును గూర్చి బాధపడినట్లే ఇంటిని గూర్చి కూడా అది నీవే అయినట్లు భావించుచున్నావు. నా ఇల్లు నా భూమి అని ఏ ఏ వస్తువులను గూర్చి భావించుచుందువో ఆయా వస్తువుల యందును నీవు వ్యాపించియే ఉన్నావు. నీవు సర్వమయుడవు. అందువలన నీవు ఇల్లు మాత్రమే కాదు, భూమి మాత్రమే కాదు, అట్లే నీవు దేహము మాత్రమే కాదు. కావున ఏది ఏది నీకు కనిపించుచున్నదో అది ఏదియు నీ స్వరూపము కాదు. నీవు దృక్కువు, నీకు కనిపించుచున్నదంతయు దృశ్యము. దృక్కు ఎప్పుడునూ దృశ్యము కాదు. చెట్లు జంతువులు మొదలుగా దృశ్యములు ఎన్ని మారుచున్నను దృక్కు మారదు. ప్రతిబింబములెన్ని మారినను అద్దము మారదు. ప్రతిబింబములు అద్దము కానట్లే దృశ్యము దృక్కు కాదు. దేహము దేశము కాలము మొదలుగా ఎన్ని భిన్న విషయములు దృక్కు రూపమైన చైతన్యమునందు ప్రతిబింబించుచున్నను, అవి ఎంత చిత్ర విచిత్రములుగా భాసించుచున్నను ఆ విశేషములు రవ్వంతయు దృక్కునకు సంబంధింపవు. కావున సంకల్పమును వర్జించి సకల దృశ్యములకు అతీతమై బియాండ్ ఆల్ పర్సెప్షన్స్ శుద్ధ చైతన్య రూపముగా భాసించుచున్న దృక్కును నీ స్వరూపముగా చూడుము.
అట్లు ఒక్కసారి నీ స్వరూపమును నీవు గుర్తించిన తరువాత దాని యొక్క లక్షణమునకు భిన్నముగా దానియందు ప్రతిబింబమాత్రములుగా తోచుచున్న దేహము మొదలగునవి నీ స్వరూపము కాదు అని తెలియును. అట్లు తెలియుట వలన సర్వసంసారమునకు కారణమైన అజ్ఞానము తొలగిపోవును. మోక్షమన్నది ఆకాశము యొక్క అంచులలో గాని పాతాళము యొక్క లోతులలో గాని లేదు. సకల సంకల్పములను త్యజించుట వలన నీ బుద్ధియందు స్ఫురించుచుండు శుద్ధ చైతన్యమును నీ స్వరూపమునుగా గుర్తించుటయే మోక్షము. అది నీకు స్వరూపమే అగుట చేత, అది నీకెప్పుడునూ అప్రాప్తము, not obtained కాదు. అది ఎల్లప్పుడూ నీకు సంప్రాప్తించియే ఉన్నది, ఆల్వేస్ ఆప్టైన్డ్గానే ఉన్నది. ఆత్మ నాకు లభింపలేదు అను భ్రాంతిని తొలగించుకొన్న చాలును, అది ఏ కృతార్థత. మోక్షమును స్వర్గము వలె వేరొక లోకమని భావింపకుము. సృష్టింపబడిన లోకములన్నీ నశించును, మోక్షమట్లు నశింపదు. స్వప్నములో చూచుచున్న నీవు తప్ప చూడబడుచున్నవన్నీయు కుందేటి కొమ్ముల వలె అసత్యములైనట్లు నీ స్వరూపమునకు భిన్నముగా నీకు తోచుచున్నదంతయు అసత్యమే. నీ స్వరూపము అంతటను నిండి ఉన్నది. అట్టి ఎడల మోక్షము నీ స్వరూపము కాక మరి ఎక్కడ సంభవించును? ప్రతిబింబములు లేకుండుటయే అద్దమునకు స్వరూపమైనట్లు నీ యందు ఏ విశేషములు గోచరింపకుండుటయే నీకు మోక్షము. లోక వ్యవహారములో కూడా కట్టివేసి ఉన్న వానిని కట్లు విప్పి విడిపించినచో వానికి మోక్షము కలిగినది అనుచున్నాము. వానికప్పుడు బంధము తొలుగుచున్నదే కానీ మోక్షము అన్నది కొత్తగా ఏదియూ కలుగుటలేదు. కావున మోక్షము వేరొక సత్యమైన వస్తువు కాదు. ఆత్మకు అన్యమైనది ఏదియూ సత్యము కాదు. ఆత్మ పూర్ణస్వరూపముగా ఒక్కసారి గోచరించుటయే మోక్షము. ప్రతిబింబములున్నప్పుడు అద్దము సంకుచితమైనట్లు కనిపించును. అవి తొలగినంతనే అది పూర్ణస్వరూపముతో భాసించును. అట్లే ఆత్మయందు దృశ్యములు భాసించుచున్నప్పుడు అది అపూర్ణముగా తోచును. దృశ్యములు తొలగినంతనే ఆత్మ పూర్ణస్వరూపముగా గోచరించును. ఆత్మయందు దేశము కాలము మొదలగు వాని వలన విభాగములు ఏర్పడుట లేదు. దేశములు నదులు కొండలు హద్దులై విభజించుచున్నవి. నదులు కొండలు ఆ దేశములకు భిన్నములై ఉన్నట్లు దేశము కాలము ఆత్మకు భిన్నములై దానిని విభజించుచున్నవి అన్నచో అది అసంభవము.
ఆత్మ చైతన్య రూపము, దానికి వెలుపలనున్న ఏ పదార్థమునకు కూడా స్వరూపమే సిద్ధింపదు. అనగా అవి ఉండవు. They do not exist. దీపపు కాంతి గోడ మీది బొమ్మల మీద పడినచో ఆ బొమ్మలు ప్రకాశించుచు ఆ కాంతి యందు మునిగి ఉండును. అట్లు ఆ కాంతి వలన స్ఫూర్తి నొందుచు దాని యందు మునిగియున్న బొమ్మలు ఆ కాంతికి విభాగములనెట్లు కల్పింపలేవో అట్లే చైతన్యమునందు ప్రతిబింబించుచు దాని యందు మునిగి ఉన్న దేశకాలములు దానికి విభాగములను కలిగింపలేవు. కావున పదార్థములన్నీ చైతన్యమునందు ప్రతిబింబించుచు దానియందే గోచరించుచున్నవి. అద్దమునకు భిన్నముగా దానిలోని ప్రతిబింబములకు ఉనికి లేనట్లు, ఎగ్జిస్టెన్స్ లేనట్లు చైతన్యమునకు భిన్నముగా పదార్థములకు ఉనికియే లేదు. కలలోవలె పదార్థములు జాగ్రత్తలో కూడా వెలుపలనున్నట్లు తోచుచుండుట భ్రమ వలననే జరుగుచున్నది. భ్రమ వలన తోచుచున్న పదార్థములు సత్యములు ఎట్లగునో చెప్పుము. కావున చైతన్య రూపమైన మన ఆత్మయే మాయారూపమైన స్వాతంత్ర్య శక్తి చేత వివిధ పదార్థములుగా భాసించుచున్నది. కలలో మనస్సు ఒక్కటే కదా వివిధ పదార్థములుగా సంఘటనములుగా భాసించుచున్నది. జాగ్రత్త దశలో కూడా అట్లే జరుగుచున్నది. కావున ఆత్మ కన్నా భిన్నముగా వెలుపల ఏదియునూ లేదు. ఈ మాటలు విని భార్గవుడు మరల ప్రశ్నించెను, భగవానుడా, నీవు చెప్పినది చాలా దుర్ఘటముగా తోచుచున్నది. శుద్ధమైన చైతన్యము ఒక్కటియే వివిధముగా భాసించుట అసంభవము. చితి చైత్యము అని వస్తువులను రెండు విధములుగా గ్రహించుచున్నారు. చితి స్వప్రకాశము, చితి చేత భాసించున్నది చేత్యము. దీపము చేత భాసించుచున్న వస్తువు దీపము కన్నా వేరుగానే కనిపించుచున్నది. అట్లే చితి చేత భాసించుచున్న చేత్యము కూడా దానికన్నా భిన్నమైన పదార్థమే అగును. చేత్యము చిదాత్మకము అను మాట అనుభవమునకు అందుటలేదు. మరియును సంకల్పమును వదులుకొనుట వలననే మనస్సు నిర్వికల్పమగును అని మహాత్ముడైన జనకుడు చెప్పెను. అదియే ఆత్మకు రూపము, అదియే సంసార నాశనమును కావించు నిర్వికల్ప జ్ఞానము అనియు ఆయన చెప్పెను. మరి జ్ఞానము పొందుట యందు ఆత్మకు మనస్సు సాధనము అని చెప్పబడినది. మనస్సు సాధనముగా లేకున్నచో ఆత్మ దేనిని గ్రహింపలేక జడమే అగును. అప్పుడు జడమైన ఆత్మ కన్నా మనస్సే గొప్పదగును. ఆత్మకు బంధము కానీ మోక్షము కానీ మనస్సు చేతనే కలుగుచున్నది అనుట స్పష్టము. మనస్సు సవికల్పమైనచో బంధము, నిర్వికల్పమైనచో మోక్షము కలుగుచున్నవి. అట్టి ఎడల సాధన సాధనమైన మనస్సే ఆత్మ ఎట్లగును? ఖడ్గము దానిని ధరించినవాడు రెండు భిన్న పదార్థములు అయినట్లు మనస్సు నిర్వికల్పమైనను ఆత్మకన్నా భిన్నమే అగును. అప్పుడు ద్వైతము తప్పదు. మరియును లోకములో ఎవనికైనను భ్రాంతి కలిగినప్పుడు దేనిని గూర్చి వాడు భ్రాంతి పడుచున్నాడో ఆ విషయము అసత్యమే అగును. కానీ వానికి భ్రాంతి కలిగినది అన్నమాట మాత్రము సత్యమే. వ్యక్తి వాని భ్రాంతి రెండునూ సత్యములగుచుండుటచే అద్వైతమెట్లు సిద్ధించును? ఎండమావులలో నీరు కనిపించినప్పుడు ఆ నీరు అసత్యమే, దాని వలన దప్పిక తీరదు. ఆ నీరు చాలాసేపు కూడా నిలువదు. పనికి ఉపయోగపడుట, చిరకాలం ఉండుట అన్నది అసత్య వస్తువునందు సంభవింపదు. మరి జగత్తులోని వస్తువులు చిరకాలము నిలుచుచు ఎన్నో పనులకు ఉపయోగపడుచున్నవి. కావున జగత్తులోని వస్తువులను అసత్యములు అని ఎట్లు చెప్పవచ్చును? జగత్తు సత్యమైనచో ద్వైతమే సిద్ధించును, అద్వైతము సిద్ధింపదు. మరియును దృశ్యమైన జగత్తు వలన కలుగుచున్నదంతయు భ్రాంతి జ్ఞానము అని మీరు చెప్పుచున్నారు. అట్లయినచో భ్రాంతి రహితమైన జ్ఞానమే ఉండదు. అట్టియడల ఇది భ్రాంతి, ఇది సత్యము అని భేదం ఎట్లు కలుగును? భ్రాంతి అయినను అందరికీ సమానముగా ఎట్లు కలుగుచున్నది? ఈ సందేహము నా మనస్సును వీడకున్నది, దయతో వివరింపుడు అని చెప్పి చెప్పాడు మన భార్గవుడు. 54వ రికార్డింగ్ నెంబరు అయిపోయింది.